ప్రతి ఇంట్లో ఒకరిని పారిశ్రామికవేత్తను చేసేందుకు కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. త్వరలో పొదుపు సంఘాల ఆధ్వర్యంలో కంటైనర్ దుకాణాలకు శ్రీకారం చుట్టనున్నారు. ఆయా జిల్లాల పరిధిలో దుకాణాలు అందుబాటులోకి రానున్నాయి. గుర్తించిన ఒక్కో కేంద్రానికి 10 లక్షల చొప్పున నిధులు కేటాయించనున్నారు. డిఆర్డీఏ పరిధిలోని సెర్ఫ్ అధికారులు ఇప్పటికే గోటో సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. టీ, కాఫీ, చిరుధాన్యాలతో తయారయ్యే పదార్థాలను అమ్మేందుకు అవకాశం కల్పించనున్నారు. అంతేకాకుండా పొదుపు సంఘాలు తయారు చేసే పిండి పదార్థాలు, గిరిజన సహకార సంస్థకు చెందిన ఉత్పత్తులు ఉంచనున్నారు. ఉమ్మడి విజయనగరం పరిధిలో రానున్న కంటైనర్ దుకాణాలపై మరింత సమాచారం డిఆర్డీఏ అధికారి మాటల్లో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మహిళా సంఘాల ద్వారా వారు లైవ్లీహుడ్స్ ఇంప్రూవ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనే నినాదంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. 2047 ఏదైతే స్వర్ణాంధ్ర మనకు గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ సాధించే దిశగా ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలన్న ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇందులో మహిళా సంఘాలు మాత్రమే, మహిళా సంఘాలని కొంచెం ఎక్కువగా మహిళల్ని ముందుగా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మనకి ఏదైతే మహిళల ద్వారా వివిధ రకాలైన లైవ్లీహుడ్స్ యాక్టివిటీస్ లైక్ మన పిఎంఈజీపీకి సంబంధించి మహిళల ద్వారా అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. వాటిని ప్రాసెస్ చేసి ఏదైతే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళు సబ్సిడీ పొందే విధంగా కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్ఆర్ఎల్ నుంచి లఖపతి దీది అనే కాన్సెప్ట్లో అంటే వాళ్ళ మహిళల లక్షాధికారులు చేయాలి అనే ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. సో అంటే వాళ్ళకి బ్యాంక్ లింకేజ్ కానీ లేదంటే స్త్రీనిధి మన దగ్గర ఉంది. అదేవిధంగా అదర్ బ్యాంక్స్ అన్నీ కూడా, ఎందుకంటే మహిళలు తీసుకున్న అప్పులు ఏవైతే ఉన్నాయో వాటి రికవరీ శాతం 99.5% కన్నా ఎక్కువ ఉంది కాబట్టి బ్యాంకులు కూడా ముందుకొచ్చి ఈ లోన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మహిళలకి సంబంధించి 10 లక్షల వరకు
ఏదైతే మహిళా సంఘాల ద్వారా వారు లైవ్లీహుడ్స్ లైవ్లీహుడ్స్ చేయడానికి 2047 ఆంధ్ర గోల్స్ ఉన్నాయో దిశగా ఒక్కొక్క ఫ్యామిలీ పారిశ్రామికవేత్త రావాలన్న ఉద్దేశంతో మహిళా సంఘాల మహిళా సంఘాలని
ఏమీ సెక్యూరిటీ అవసరం లేదు, కొలాటరల్ సెక్యూరిటీ అవసరం లేకుండా ఇవ్వడానికి కూడా బ్యాంక్ సిద్ధంగా ఉంది. సో అదేవిధంగా మనం ఏదైతే కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా 10 లక్షల లోన్ వరకు వివిధ బ్యాంకులు ఇస్తున్నాయి, అవి కూడా ఇండివిజువల్ మీద దీని కింద నడుస్తాయి. సో ఇదే కాకుండా గ్రూప్ యాక్టివిటీస్ కూడా, ఎందుకంటే ఒక గ్రూప్ యాక్టివిటీ ఒకటి చేసినప్పుడు సో ఎన్ఆర్ఎల్ నుంచి కూడా అడుగుతూ ఉన్నారు. సో ఏదైనా ఒక వివో పరంగా కానీ లేదంటే ఒక యాక్టివిటీ ఎస్ఎస్జి పరంగా ఏం చేస్తున్నారు అందరూ.
చేసి
గవర్నమెంట్ హాస్పిటల్లో I don't think పెద్ద చేంజ్ ఉండకపోవచ్చు.
లైక్ మన పిఎంఈజీపీ మహిళల ద్వారా
బట్ కొన్ని దగ్గర రోడ్డు మార్జిన్లో పెట్టినప్పుడు కొంత రోడ్డు ఇది చేస్తున్నారు, దాన్ని
కూడా జరుగుతుంది.
ఏమంటారు దాన్ని, వైడెన్ చేస్తున్నారు.
రీజనల్ మటన్ కంటైనర్స్
అలాంటి వాటికి మనం తప్పనిసరిగా మార్చాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఇలాంటి యాక్టివిటీస్.
అంటే యాక్చువల్గా ఇప్పుడు కంటైనర్స్ ఇస్తాను సంఘాలకని అంటున్నారు. అది రెంటల్గా ఇస్తారా లేకపోతే అది
వాళ్ళు ఇంచుమించు అంతా వాళ్ళ సంఘం దగ్గర ఉన్న ఏమో దీంతో చేసుకునే విధానమే.
ఉమ్.
మనం ఇంతకుముందు మోడల్ ఒకటి చూపించాము. లైక్ సపోజ్ గ్యాట్ హౌస్ అనే ఒక సంస్థతోని సెర్ప్లో ఒక ఎంఓయు తీసుకున్నారు. సో గ్యాట్ హౌస్ వాళ్ళు ఏంటంటే టీ, కాఫీ, డ్రింక్స్ కానీ ఇట్లాంటి వాటి వాళ్ళు ఇది ఉంది, వాళ్ళు ఎంఓయు తీసుకున్నారు.
10 లక్షల వరకు
సో ఎంఓయు ఇలా సెర్ప్ లెవెల్లో చేసుకున్నారు కాబట్టి మన
సెక్యూరిటీ
వ్యాపారాలు చేయాలంటే గ్రూపుల వారిగా ఇస్తారా లేకపోతే ఇండివిజువల్గా ఇస్తారా?
ఏదైతే రాష్ట్ర స్థాయిలో ఉన్న సెర్ప్ నుంచి చేసుకున్నారు కాబట్టి ఆ ఎంఓయు ప్లస్ మనం ఇక్కడ చేసుకున్న విధానం ఏ విధంగా చేసామో చూసి దాన్ని ఎంప్లాయ్మెంట్ ఇందులో ఏంటంటే సపోజ్ ఇక్కడ మనం హాస్పిటల్ ఉంది ఒక ఇద్దరు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము.
ఇలాగా ఇండివిజువల్ ఏపీ ఇలాగా ఇరకాల
అలాగే జడ్పీ దగ్గర ఒక ముగ్గురు నలుగురు వరకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నాం.
లేకుండా 10 లక్షల
ఎంప్లాయ్మెంట్ ఇన్ the sense మరీ ఎక్కువ మనం ఇవ్వలేకపోయినా సరే, బట్ ఒక వారు అక్కడికి వస్తే కొంత పని చేస్తే వాళ్ళు నెలవారీ ఎంత వస్తుంది అనే విధానంలో ఉంటుంది.
సో ఇదే కాకుండా
ఇక్కడ లాభాపేక్ష కన్నా ఎంప్లాయ్మెంట్ ఉద్దేశంలో ముందుకెళ్తున్నాం. అంటే గ్రూప్ యాక్టివిటీ సపోజ్ ఏదైనా ఎవరైనా సరే లేదా గ్రూప్ యాక్టివిటీ చూపిస్తే ఆ యాక్టివిటీ చూసి మిగిలిన వాళ్ళు కూడా ఇది బాగానే ఉంది అనుకుంటే మిగిలిన వాళ్ళు కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది.
సో దీనికి ఒకసారి మనం ఏదైనా సరే.
That is different. మీరన్న గ్రూప్ వేరు, ఇక్కడ డిఫరెంట్గా పర్లేదు, ఇబ్బంది లేదు.
ఆ,
మన జిల్లా సమైక్య నుంచి చేస్తున్నాము.
Okay
so it's running successful అంతే. సో పొదుపు సంఘాల్లో అంటే విధానం ఏంటంటే ఈవెన్ ఇండివిజువల్స్ వచ్చినా సరే బ్యాంకరు 10 లక్షల వరకు కొలాటరల్ సపోర్ట్ లేకుండా ఇస్తున్నారు, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళ తాలూకు రికవరీ పర్సంటేజ్ బాగుంది కాబట్టి. సో మహిళలు ముందుకు వస్తే డెఫినెట్గా బ్యాంకర్లు కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకు ముఖ్యమంత్రి గారు అనుకున్న వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అన్నది మన మహిళలతో అయితే ఇంకా బాగా, ఎందుకంటే బ్యాంకర్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు కాబట్టి. అదే మన జెంట్స్ వెళ్ళినప్పుడు అంత సపోర్ట్ డెఫినెట్గా బ్యాంకర్ నుంచి ఉండదు.
ఉండదు ఉండదు.
ఎందుకంటే బ్యాంకర్కి చాలా అనుమానాలు ఉంటాయి జెంట్స్ వెళ్ళినప్పుడు, వీళ్ళు ఏం చేస్తారు, ఈ డబ్బులు ఇస్తే ఏ విధంగా దాన్ని సరిగా యూటిలైజ్ చేస్తారా లేదా అన్న అనుమానాలు ఉంటాయి.
ఉమ్.
వేరే తీసుకెళ్లే విధానం ఉంటాయి. అది చూసి కొంతమంది చూసిన తర్వాత మిగిలిన చోట్ల మేము ఇలాంటి వాటి పెట్టుకుందాం అనుకున్నా కూడా ముందుకు వస్తే బాగానే ఉంటుంది. సో రోడ్డు పక్కన మనకి స్థలాలు, ప్రభుత్వ స్థలాలు కూడా తక్కువ, అవైలబిలిటీ కూడా బాగా తక్కువ ఉంటాయి రోడ్ సైడ్ కలిపి. అందుకు మనం ఏమనుకున్నామంటే కంటైనర్స్ వారితో మాట్లాడి రోడ్ మార్జిన్స్లో కంటైనర్స్ ఏదైతే మనం రోడ్ సైడ్ అవుట్లెట్స్ అనుకున్నామో, ముఖ్యంగా మహిళలు తయారు చేసిన ప్రొడక్ట్స్ ఏమున్నాయి జిల్లాలోనే, సో వాటిని విరివిగా అమ్మకాలు బాగా సాగే విధంగా సో అక్కడ మనం అవుట్లెట్ దగ్గర పెట్టడానికి, అదేవిధంగా వివిధ రకాల మన రోడ్ సైడ్ మనం వచ్చున్నాం కాబట్టి అక్కడ ఏదైనా సరే మెయిన్ జీసీసీ ప్రొడక్ట్స్ అవనండి, లేదంటే మనం టీ కాఫీ అట్లాంటివి కానీ కూడా చేసుకుని ఫోకస్ ఏమో ఈ మహిళా సంఘాలు చేసిన ఉత్పత్తుల్ని అక్కడ సేల్ పెట్టే విధంగా వాళ్ళని తద్వారా వాళ్ళు ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా పెట్టడానికి ఈ విధమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మండలంలో ఉన్న మహిళలందరూ కలిపి మన మహిళ మండల సమాఖ్య కింద ఏర్పడ్డారు. సో మండల సమాఖ్య ద్వారా మనం ఇనిషియల్గా పెట్టిద్దాం. ఇప్పుడు మనం మీరు ఇక్కడ చూస్తే జిల్లా సమాఖ్య ద్వారా మనం హాస్పిటల్ గవర్నమెంట్ జీజీహెచ్ దగ్గర ఒక కంటైనర్ పెట్టున్నాము. సో అంటే అక్కడ ప్లేస్లో ఒక షాప్లా పెట్టున్నాము. సో అది బాగానే రన్ అవుతుంది. అంటే అక్కడ కూడా బయట రేట్ల కన్నా, ఎందుకంటే హాస్పిటల్లో పెట్టున్నాం కాబట్టి వారికి 15 నుంచి 20% తగ్గించి మనం అక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా మన జిల్లా పరిషత్ కాంపౌండ్లో కూడా ఒక షాపు రన్ చేస్తాం. ఇవన్నీ జిల్లా సమాఖ్య ద్వారా రన్ అవుతాం. నిధులు ఇన్ the sense ఇక్కడ విడుదల అనేది అంటే వాడు పిఎంఈజీపీ ఇండివిజువల్గా ముందుకు వస్తే పిఎంఈజీపీ వాళ్ళతో ట్యాగ్ చేసి 35% బ్యాక్ అండ్ సబ్సిడీ వచ్చే విధంగా చేస్తాము. గ్రూప్ యాక్టివిటీ కింద ఉన్నప్పుడు వారి దగ్గర ఉన్న ఏదైతే అమౌంట్ ఉంది, ప్రతి సంఘాల్లోనే డబ్బులు ఉంటాయి మహిళా సంఘాల్లో. సో వాటిని బ్యాంక్లో ఉంచితే 2% ఇంట్రెస్ట్ వస్తుంది, 2 2.5. దీన్ని ఏదైనా వ్యాపార అభివృద్ధి చేసినప్పుడు ఒకటి ఎంప్లాయ్మెంట్, ఇందులో లాభాపేక్ష కన్నా ఒకళ్ళో ఇద్దరికి మనం ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. సో తద్వారా ఒక యాక్టివిటీ చేసినట్టుగా కూడా కనిపిస్తుంది.